కావలి జవహర్ భారతి పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమావేశం నెల్లూరు నగరంలోని పురమందిరంలోని రీడింగ్ రూంలో మంగళవారం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ విఠపు బాలసుబ్రహ్మణ్యం పాల్గొని ప్రసంగించారు. కార్యక్రమ నిర్వాహకులు చలంచర్ల భాస్కర్ రెడ్డి, హనుమంతరావు, పూర్వ విద్యార్థిని శారద తదితరులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా జవహర్ భారతి వ్యవస్థాపకులు డిఆర్ పుస్తకావిష్కరణ గావించారు. కార్యక్రమంలో జిల్లా, రాష్ట్రంలోని పలువురు జవహర్ భారతి పూర్వ విద్యార్థులు పాల్గొనటం మరో విశేషం. సందర్భంగా జవహర్ భారతి ప్రతిభా విద్యార్థులకు ప్రతి ఏటా ఐదు వేల రూపాయలు నగదు ప్రోత్సాహక బహుమతి ఇస్తున్నట్టు ఐదు వేల రూపాయల నగదును చలంచర్ల భాస్కర్ రెడ్డికి ఖాసిం అందజేశారు.
చేస్తుంటారు. మీరందరూ ఈ సభకు వచ్చి జయప్రదం చేసినందుకు ధన్యవాదములు. ఇంకా కొంచెం సేపు మనం అందరం కలుసుకొని మాట్లాడుకున్నాం, తనివితీరా మాట్లాడుకున్నాం. కాకపోతే బాలసుబ్రహ్మణ్యం గారు కొంచెం త్వరగా వెళ్ళాలని ముందుగా వారి సందేశాన్ని ఇచ్చి తర్వాత మనం తీరిగ్గా మాట్లాడుకుందాం.
ఎవరైనా ఉన్నారని ఎదుర్కొంటున్నాను. నేను పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో డిగ్రీ పూర్తి చేశాను. నేను జవహర్ భారతి స్టూడెంట్ కాదు, కానీ జవహర్ భారతికి మీ అందరికీ ఎంత అటాచ్మెంట్ ఉందో నాకు కూడా అంతే అటాచ్మెంట్ ఉంది. ఎలా అంటే, ఒకసారి నేను హరగోపాల్ గారితో మాట్లాడుతునేటప్పుడు ఆయన అన్నాడు, ఇప్పుడు కూడా నాకు మాట మాట గుర్తొస్తుంది. భారతదేశంలో ఆరోగ్యం, విద్య ఈ రెండింటికి ప్రత్యామ్నాయాన్ని చూపుతూ రెండు ప్రజా సంస్థలను పెట్టి విజయవంతంగా ఇది మోడలు అని చూపించినటువంటి జిల్లా ఒక్క నెల్లూరు జిల్లా మాత్రమే ఉంది. భారతదేశంలో చాలామంది మేధావులు ఉండొచ్చు, చాలా విషయాల మీద ప్రత్యామ్నాయాల గురించి మాట్లాడచ్చు, కానీ ఇంకేమీ ఉండదు. మాటి మాటికి మాటి మాటికి మీకు డెబ్బై ఏళ్ళు వచ్చినా ఎనభై ఏళ్ళు వచ్చినా దాన్ని గుర్తు చేసుకోవడం కంటే గొప్ప విషయం ఏమి ఉండదు. మళ్ళీ మీకు అది అనిపిస్తుంటుంది అనమాట. చలంచర్ల భాస్కర్ రెడ్డి గొప్ప బ్యాంక్ ఉద్యోగి కావచ్చు.
మేమంతా ఒక బ్యాచ్ ఉండేది. అప్పుడు నేను వచ్చి ఒక ఫంక్షన్ జరుగుతుంది, అది మామూలు ఓపెన్గా ఓపెన్ పార్క్లో జరుగుతుంది. నాకు ఫ్యాన్సీ డ్రెస్లో వచ్చి నేను ఒక పులి వేషం వేశాను. బాబు నాయుడు అని ఆయన వచ్చి డ్రమ్స్ కొడుతున్నాడు. అది ఓపెన్.
సంవత్సరాల డిగ్రీ కోర్సు అయినా అనుబంధం తొమ్మిది సంవత్సరాల పైనే, అలాగే జీవితాంతము ఆ జవహర్ భారత్తో నా జీవితం పెనవేసుకుపోయింది.
ఉంటా ఉంది. నీళ్ళంతా అడవి చిట్టడవుల నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. అక్కడ రాత్రి పదకొండు గంటలకు ఒక మీటింగ్ పెట్టాము. ఒక పాతిక ఇంకా వేసేవాడు. బాగా ఉధృతంగా ఉండేది మూమెంట్, స్టీల్ ప్లాంట్ యాజిటేషన్. ఇక్కడ విజయవాడలో సంజయ్ రెడ్డి గారి పడగొట్టేసి.
మా ఇల్లు, మా ఇంట్లో మా సాంప్రదాయమైన మా నాన్నగారు అమ్మగారి కుటుంబంలో ఆడపిల్లల్ని వేరే ఊరికి తీసుకెళ్ళి హాస్టల్స్లో చేర్చి చదివించేంత పద్ధతి లేదు. కావలిలో జవహర్ భారతి లేకపోయినట్టయితే ఆ టెన్త్ క్లాస్ మనం ఇక్కడ ఆపేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. వర్గాలకే కాదు, ఆడపిల్లలకు కూడా విద్యాదానం చేసినటువంటి గొప్ప దాత. ఒక పేదరికం అనేది విద్యతోనే నిర్మూలించబడవచ్చు అనే దాంతో ఆయన స్థాపించినటువంటి విశ్వోదయ.
ఆ ప్రతి సంవత్సరం కూడా జవహర్ భారతిలో చదివే విద్యార్థులకు, పూర్ అండ్ మెరిటోరియస్ స్టూడెంట్స్కి మా జవహర్ భారతి ఓల్డ్ పూర్వ విద్యార్థుల సంఘం తరఫున ఈరోజే ఐదు వేల రూపాయలు మన భాస్కర్ రెడ్డి గారి చేతికి ఇస్తున్నాము. ఇది కొనసాగుతుంది ప్రతి సంవత్సరము. అలాగే.
భాస్కర్ రెడ్డి జవహర్ భారతి కళాశాలలో విద్యాభ్యాసం జరిగింది. ఆ తర్వాత స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం చేశాను. రెండు వేల ఒకటిలో రిటైర్ అయ్యాను. అప్పటి నుంచి సామాజిక కార్యక్రమాల్లో కొన్నింటిలో మిత్రులతో కలిసి పాల్గొనడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు విశ్వోదయ విద్యార్థుల పూర్వ పూర్వ విద్యార్థుల సమావేశం జరుపుకున్నాము. దాంట్లో మిత్రులందరూ చాలా దూరం నుంచి వచ్చారు. కొంతమంది అందరూ ఎవరు వచ్చినా వాళ్ళు ఇష్టపడి వచ్చి వాళ్ళ అనుభవాలని ఇక్కడ పంచుకున్నారు. ఆ అనుభవాలను పంచుకునే దానికోసంగా ఎంతో శ్రమతో వచ్చినారు. అదిగాక ఇక్కడ కూడా ఇంకా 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 మాట్లాడుతూ ఉంటాం, ఇంకా మాట్లాడుకుంటుంటాం అనేటువంటి దృక్పథం వాళ్ళలో కనపడింది. దానికోసంగా మళ్ళీ ఇంకొకసారి అయినా సరే కలిసి మేమందరం మాట్లాడుకొని దానికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకొని సమాజానికి ఉపయోగపడేటువంటి కార్యక్రమం డిఆర్ గారి నుంచి పొందిన స్ఫూర్తిని ఇక్కడ మళ్ళీ ఎగ్జిబిట్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము. ఈరోజు సభ విజయవంతమైనందుకు విజయవంతం చేసిన మిత్రులకి, మిగతా పాత్రికేయులకి అందరికీ ధన్యవాదాలు సమర్పించుకుంటున్నాం.
నేను హనుమంతరావు నాయుడు, వ్యవసాయము నాది, రైతు. విశ్వోదయ కాలేజీలో చదివాను జవహర్ భారతిలో. జవహర్ భారతి కాలేజీలో చదివింది బీకాం. లెక్కలు ఎట్లా పోయినా కానీ జవహర్ భారతిలో నేర్చుకుంది ఏంటంటే ఒక దారారామణ శాస్త్రి, ఒక ఒక జాలరి నృత్యం, నటరాజ కృష్ణ రామకృష్ణ ముద్రలు, తర్వాత అభినయం, ఇది శోభానాయుడు అభినయం, కవితారామ శాస్త్రి కళలు, ఇవన్నీ ఏంటంటే జగన్ భుజంగరాయ శర్మ గారి పాఠం, ఈ పద్యాలు, అక్కడ పద్యం, అక్కడ విద్యార్థులు పాడిన పాటలు, ఇవన్నీ ఇప్పటికి కూడా మనలో వస్తుంటాయి.
చిత్రలేఖనం.
అవి ఎందుకంటే ఈ ఈ మీటింగ్, ఈ సమావేశం ఏర్పాటు చేసింది ఎందుకంటే మనం కలుసుకుంటాం. యా ఒక జీవితంలో ఒక ఆనందం అంటే ఏ డబ్బులు ఇస్తే కాదు, డబ్బులు లేకుంటే కాదు, ఒక పాత మిత్రులు కలిస్తే వాళ్ళ యాభై సంవత్సరాల నాటి ముప్పై సంవత్సరాలు కానీ నలభై సంవత్సరాలు కానీ వాటిని కానీ నెమరు వేయగలిగితే వాళ్ళ ఆనందం ఎట్లా ఉంటుంది. నేను దాదాపు వంద మందికి ఫోన్ చేశాను, ఎవరు కూడా చాలా సంతోషపడిపోయారు. అసలు నేను మాట్లాడినానికే సంతోషపడిపోయారు. చాలా ముఖ్యం. ఆ విధంగానే ఏర్పాటు చేశాము ఇది. దానికి చాలా మాకు రెస్పాన్స్ వచ్చింది. మే ఇంకోటి ఏంటంటే నెల్లూరులో కూడా ఎంతోమంది ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు కదా, కానీ వయస్సు ఒకటి, తర్వాత చాలా రోజుల గురించి కూడా రాలేదు. విశ్వోదయ అనేది చదువు చదువులు ఒక్కటే కాదు, మేము అన్వేషించింది. ఇంకోటి అంటే విశ్వోదయ కాలేజీలో చదివిన వాళ్ళు ఎవరైనా సరే, ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఎవరైనా కానీ వాళ్ళ వృత్తులు వాళ్ళ వ్యవహారం ఎట్లున్నా కానీ వాళ్ళ దగ్గర మెట్లుగా నేర్చుకుందంటే సంస్కారం. అదొక్కటే మేము నేర్చుకుంది మెయిన్ సంస్కారం. వాళ్ళు అవినీతి పరులు కావచ్చు, నీతి పరులు కావచ్చు, వాళ్ళు కార్యదర్శులు కావచ్చు, ఏమన్నా కావచ్చు, వాళ్ళ దగ్గర సంస్కారం అనేది విశ్వ విశ్వోదయ కాలేజీ స్టూడెంట్స్ అయితే ఒక ముద్ర ఆ విధంగా మాకు తయారైంది. అందుకు మాకు సంతోషం.
జరిగినటువంటి టౌన్ హాల్లో జవహర్ భారతి పూర్వ విద్యార్థుల సమ్మేళనం కృతజ్ఞతా హరిచందనం అనే పుస్తకం యొక్క ఆవిష్కరణ ఈ సమావేశానికి ఇక్కడికి ఈరోజు కావలి నుంచి రావడం జరిగింది. నేను జవహర్ భారతిలో seventy one to seventy five intermediate degree పూర్తి చేశాను. అదే ఆ సంస్థకు సంబంధించినటువంటి విశ్వోదయ బాయ్స్ హై స్కూల్లో టీచర్గా హెచ్ఎంగా చేశాను. విశ్వోదయ అనేది జవహర్ భారతి స్థాపించబడింది దొడ్ల రామచంద్రారెడ్డి గారు. ఆయన తనకు ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో హైదరాబాద్ ఆయన చెన్నైలో చదువుకునేటప్పుడు అక్కడ ఫుట్పాత్ మీద పడుకున్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల యొక్క ఒంటి నిండా కప్పుకోలేనటువంటి, కడుపు నిండా తినలేనటువంటి ఆ పరిస్థితికి కళ్ళల్లో నీళ్లు తిరిగి, ఇంత పేదరికం ఎందుకుంది, దీన్ని మనం నిర్మూలించాలంటే ఏం చేయాలని చివరకు ఆలోచించుకొని పేదరికాన్ని నిర్మూలించేది ఒక్క విద్య మాత్రమే అనే విషయాన్ని తెలుసుకొని ఆయన ఆ రోజుల్లో అటు ప్రకాశం జిల్లా, ఇటు నెల్లూరు జిల్లా మొత్తం మీద ఒక విఆర్ కాలేజీ ఇక్కడ కూడా లేదు. మరి ఆ పరిస్థితుల్లో ఆయన ఉన్న వాళ్ళ ఒక భూస్వామి జమీందారు కొడుకు కాబట్టి అతన్ని తీసుకెళ్ళి ఆయన్ని డిఆర్ గారిని మద్రాసులో చేర్పించడం జరిగింది. అక్కడ పచ్చయ్యప్ప కళాశాలలో ఆయన డిగ్రీ పూర్తి చేసి కావలికి వచ్చిన కొత్తల్లో ఈ ఆవేదనతో ఎట్ట పేదరికాన్ని నిర్మించి ఆయన చదివినటువంటి లే మిజరబుల్స్ అనేటువంటి పుస్తకంలో ఉన్నటువంటి ఆ పేదల బాధలు అవన్నీ కదిలించాయి. అందుకని ఆయన విశ్వోదయ సంస్థను పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో ఏర్పాటు చేశారు. ఎంతోమంది మేధావుల్ని నలుమూలల నుంచి ఇక్కడ పిలుచుకొని వచ్చి అక్కడ చదువు, సంస్కారం, కళలు, ఆటలు, పాటలు ఒకటేమిటి అన్ని రంగాల్లో పరిపూర్ణ వ్యక్తిత్వ వ్యక్తిత్వంతో తీర్చబడినటువంటి వ్యక్తులుగా మేము బయటకు వచ్చాము. ఈరోజు దేశ విదేశాల్లో జవహర్ భారతీయులు ఉన్నత రంగాల్లో విలసిల్లుతున్నారంటే అది డిఆర్ గారు ఇక్కడ స్థాపించిన విశ్వోదయ వల్లనే. మరి అందుకనే మనం అంతటితోటి ఆగకూడదని మళ్ళా జవహర్ భారతీయులు ఇటీవల కాలంలో తన యొక్క వైభవాన్ని క్రమంగా ప్రభుత్వాల యొక్క విధానాల వల్ల తన వైభవాన్ని కోల్పోయింది. కార్పొరేట్ వ్యవస్థలు విపరీతంగా వెలుస్తున్నాయి. కావలిలో మరొక్క కాలేజీ చెప్పుకునేటువంటిది ఏది కూడా లేదు. అందుకని జవహర్ భారతి పునర్వికాసానికి ఈ పూర్వ విద్యార్థులు అందరూ కూడా కలిసి కావలిలో కూడా మళ్ళీ ఒక మీటింగ్ పెట్టుకొని దానికై మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.